హాయ్ అండి, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో మళ్ళీ కొన్ని న్యూ డిజైన్స్తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. సో మీరైతే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో లెంత్ కూడా మీకు జస్ట్ 20 మినిట్స్ అలా ఉంటుందన్నమాట. ఇంకా కలెక్షన్ చాలా ఉన్నాయి, బట్ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కొంతవరకు మాత్రమే పెట్టడానికి ట్రై చేశాను. అండ్ ఇంకా వేరే కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి, ఎందుకంటే అన్నీ కూడా న్యూ డిజైన్స్ అయితే రాబోతున్నాయి అనమాట. అండ్ ఇది ఇక్కడ చూస్తుంది వచ్చేసి మనకు 4 in 1 necklace. Previous వీడియోలో 2 టైమ్స్ రీస్టాక్ అయింది, సోల్డ్ అవుట్ అయింది, మళ్ళీ స్టాక్ వచ్చింది. దీనికి మనకు ఒక కస్టమర్ రివ్యూ పెట్టారనమాట. 4 in 1 4 విధాలుగా మనం ఇది డిటాచ్ చేసుకొని వేర్ చేయవచ్చు అనమాట. అంటే సింపుల్గా మన అకేషన్స్కి పట్టినట్టుగా మనం దీన్ని వేసుకోవచ్చు. బ్రాడ్గా, సింపుల్గా, ఇలా మొత్తం కూడా అంకట్ అండ్ స్పినల్స్ కాంబినేషన్తో ఉంటుందన్నమాట. సో కస్టమర్స్ పెట్టిన మనకు రివ్యూ అనమాట. Thank you అండి రివ్యూ పెట్టి సపోర్ట్ చేసినందుకు. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ డైమండ్ రిప్లికాలో ఓపెనబుల్ కడా బ్యాంకులు అండి. ఇందులో సైజ్ వచ్చేసి 24, 26 నుంచి 28 వరకు మాత్రం సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 24 లేదంటే ఇప్పుడే చెప్తున్నాను. ఇక్కడ ఏదైతే సైజెస్ అనేది మెన్షన్ చేశానో ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి నక్షీలో లక్ష్మీ అమ్మవారి నెక్లెస్, కంప్లీట్ గుట్టపూసల కాన్సెప్ట్ అయితే వచ్చేసింది అనమాట. నెక్ పెట్టుకుంటే కూడా చాలా బ్రాడ్గా ఉంటుంది. మంచి బడ్జెట్ రేంజ్ అండి. 3D నక్షీలో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి అంకట్ చోకర్ అండి. సో ఇది వచ్చేసి బ్లాక్ బెస్ట్ చోకర్ అనమాట. మొత్తం అంకట్ పోల్కి రావడం వల్ల మనకు ప్రైస్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ పడింది అనమాట. అంకట్, రియల్ అంకట్స్ అలాగే ఎమరాల్డ్స్ వచ్చేసాయి అనమాట. సో దానివల్ల ప్రైస్ అనేది ఇలా పడుతుంది. ఇది 1100 అండి. ఇది లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోలో కూడా వేరే కలర్ కాంబినేషన్స్తో అయితే పెట్టాను. మళ్ళీ మనకు ఈ కలర్లో అయితే మేకింగ్ అయితే రెడీ అయ్యాయి అనమాట. సో ఇక్కడ మనం విక్టోరియన్ సెట్స్ అయితే చూస్తున్నాము. విక్టోరియన్ కమ్ మోజనైట్ కాంబినేషన్తో ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మేము చూపిస్తున్న కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. యూనిక్ డిజైన్ అండి. అండ్ ఇంత ఎక్స్పెన్సివ్ వద్దు, కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలి అనుకుంటే కనుక, అంటే విక్టోరియన్లోనే మనకు సింపుల్ అండ్ ప్రైస్ కూడా జస్ట్ 850 రూపీస్లో అయితే తీసుకొచ్చేసాను. సో ఆ ప్రైస్ మేము పెట్టలేము అనుకున్న వాళ్ళ కోసం ఈ సెట్ అనమాట. సిమిలర్గా ఉంటుంది, సేమ్ అయితే కాదు కానీ సిమిలర్గా అయితే ఉంటుందన్నమాట. సో విత్ ఇయర్ రింగ్స్ చూడండి. ఇంకొకటి వచ్చేసి కంటే అండి, లాకెట్ పెండెంట్ వస్తుంది అండ్ సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. సింపుల్గా చిన్న ఫంక్షన్స్కైనా లేదంటే ఎలాగైనా వేర్ చేయవచ్చు అండి. <laughs> డ్రెస్సెస్ మీద, శారీస్ మీదకి కూడా బాగుంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి సింపుల్ నెక్ సెట్స్ కిడ్స్కైనా అండ్ ఏజ్తో సంబంధం లేదండి, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు ఈ type of neck sets. And ఇందులో ఈ డిజైన్ కూడా రీస్టాక్ అయింది ఇది. సో I think కొన్ని డిజైన్స్ రీస్టాక్ కూడా ఉంది, నేను చూపిస్తాను. సపోజ్ ఈ జుమ్కాస్ మనకు విక్టోరియన్లో చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయి. 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇందులో మనకు. అండ్ జుమ్కా మోడల్స్లో చూద్దాం కొన్ని. అండ్ ఇది కెంపు అండి. సో ప్రైస్ ఏంటి, చిన్న జుమ్కాసే కదా ఇంత ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు. ఇది కెంపు స్టోన్ రావడం వల్ల ఈ ప్రైస్ అనేది పడుతుంది. అండ్ ప్లేటింగ్ కూడా మనకు 1 గ్రామ్ ప్లేటింగ్ కాదండి. సో మంచి హై క్వాలిటీ వస్తుందన్నమాట. హై క్వాలిటీ గోల్డ్ పాలిష్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇవి కూడా జుమ్కాస్ 899. కొంచెం బిగ్గా ఉంటాయి, మీరు పిక్లో చూసే దానికంటే కూడా కొంచెం పెద్దగా ఉంటాయండి. సో పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి అనేది తెలుసుకుని ఆర్డర్ పెట్టండి ఆర్డర్ పెట్టేటప్పుడు. ఎందుకంటే వన్స్ ఈ ఆప్షన్ పైన మా పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి ఈ ఆప్షన్ పైన రిటర్న్ ఆప్షన్స్ అనేవి ఉండవు కాబట్టి అందుకోసం చెప్తున్నాను. ఓన్లీ డ్యామేజ్ లేదంటే అదర్ ప్రోడక్ట్ వస్తేనే మీకు ఎక్స్చేంజ్ కానీ రిఫండ్ కానీ ఉంటుంది మ్యామ్. ఇది నానో స్టైలు. దీనిపైనకి జుమ్కాస్ చూడండి ఎంత సింపుల్గా ఎంత క్యూట్గా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ సెట్లో మనం వేరే ఈ సిమిలర్ మోడల్లో వేరే కాంబినేషన్తో అయితే మీరు చూసే ఉంటారు సిల్వర్ రిప్లికాలో. ఈసారి ఏంటంటే మనం ఈ డిజైన్ ఏం మారిందంటే కనుక జడావులో తీసుకొచ్చాం మ్యామ్. లిటిల్ బిట్గా డిజైన్ అనేది సేమ్ ఉంటుంది, కొంచెం మారింది అంతే. ఇక్కడ ఫ్లవర్ రావడము జడావుకి, అండ్ మిగతాదంతా పీకాక్ డిజైన్, లక్ష్మీ అమ్మవారి డిజైన్ మొత్తం కూడా సేమే ఉంటుంది. కాకపోతే అక్కడ ఏంటంటే మనం జడావు కొంచెం సెట్ చేసాము. అండ్ జుమ్కాస్ కూడా సేమ్ అండి, అదే డిజైను జుమ్కాస్ కూడా సేమే వచ్చాయి. అండ్ మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు. ఎక్కువగా మనకు వెడ్డింగ్కి తీసుకున్నారనమాట. అండ్ విక్టోరియన్ చంపస్వరాలు మొన్న ఒక పెట్టిన వెంటనే అయిపోయాయండి. సో మళ్ళీ చాలా ఎంక్వైరీస్ అయితే వచ్చాయి, మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయి. స్టాక్ కూడా ఎక్కువగా లేవు. ఇక్కడ మీకు చూపిస్తాను స్టాక్ కూడా ఎంత స్టాక్ ఉందని. జస్ట్ ఇంత స్టాక్ అండ్ ఇన్ని కలర్స్ మాత్రమే. సో వీడియోలో చూపిస్తున్న కలర్స్ మాత్రమే. అండ్ జడావులో అందరూ కూడా తీసుకోవాలి, జడావులో వేర్ చేయాలని చాలా మందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. బట్ ప్రైజెస్ కొంచెం హై ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను స్టడ్స్ తీసుకొచ్చానండి. Just 650 rupees silver based and jadau కుందన్స్లో మంచి ఆఫర్ ప్రైజే పెట్టానండి. అండ్ ఇంకోటి వచ్చేసి సిల్వర్ రిప్లికాలో లక్ష్మీ అమ్మవారి డిజైన్లో బ్యూటిఫుల్ జుమ్కాసు. నాకైతే ఈ మోడల్ చాలా బాగా నచ్చింది, చాలా యూనిక్గా ఉంది మ్యామ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నాకైతే చాలా చాలా క్యూట్గా అనిపించాయి జుమ్కాసు. అండ్ వితౌట్ గాడ్ మోటివ్, ఎలాంటి యానిమల్ మోటివ్స్ కూడా లేకుండా కెంపులో ఈ బ్యూటిఫుల్ జుమ్కాస్. ఇది కూడా మనకు గోల్డ్ కాపీడ్ జుమ్కాస్ అనమాట.
అండ్ ఇంకోటి వచ్చేసి 2 in 1 necklace. 2 in 1 necklace last time వేరే డిఫరెంట్ ప్యాటర్న్, అంటే same design, ear rings difference అనమాట. ఈసారి ఏంటంటే మనం జుమ్కీస్ తీసుకొచ్చాం. లాస్ట్ టైం వచ్చేసి ఇయర్ రింగ్స్ జుమ్కాస్ కాదు, వేరే మోడల్ వచ్చాయన్నమాట. సో దానికంటే కూడా ఇవి చాలా బాగున్నాయి. దీనిపైన జుమ్కాస్ చాలా బాగున్నాయి. సో అవి సోల్డ్ అవుట్ అయింది. అండ్ ఇక్కడ మనం ఇంకొక డిజైన్ తీసుకొచ్చాం. ఇందులో లాంగ్ కూడా ఉంది, షార్ట్ కూడా ఉంది. సో వన్ సైడ్ ఇక్కడ మీకు క్లియర్గా చూడండి, వైట్ వచ్చిన దానికి ఏ కలర్ వస్తుంది, గ్రీన్ వచ్చిన దానికి ఏ కలర్ వస్తుంది అనేది కూడా క్లియర్గా మీకు పిక్స్ అనేవి నేను క్లియర్గానే చూపిస్తున్నాను. సో ఇది లాస్ట్ టైం వన్ టైం వచ్చింది స్టాకు. వన్ టైం తర్వాత మళ్ళీ స్టాక్ రాలేదు మనకు. జుమ్కా కాకుండా వేరే మోడల్ చెప్పాను కదా, సిమిలర్ డిజైను, అది మాత్రమే ఉన్నదనమాట. సో ఈసారి ఇది వచ్చింది మనకు, చాలా బాగుంది చూడండి. వైట్ ఒక సైడ్ మనకు వైట్ ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి ఇలా కెంపు, అండ్ వన్ సైడ్ కెంపు అండ్ గ్రీన్ ఇలా కూడా ఉందన్నమాట. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కంప్లీట్ రియల్ పిక్సే చూపించాను, వీడియో కూడా అన్నీ కూడా రియల్ పిక్సేనండి. సో చూడండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎమరాల్డ్స్ నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఎమరాల్డ్స్ విత్ కెంపు అసలు నచ్చిన వాళ్ళే ఉండరనమాట. అండ్ ఇది వచ్చేసి nano style detachable locket with ear rings అండి. సింపుల్గా మీరు నానులా మామూలుగా వేరే పెండెంట్స్కి యూజ్ చేసుకోవచ్చు, పెండెంట్ కూడా వేరే చైన్స్ కూడా వేర్ చేసుకోవచ్చు. సింపుల్ మోజనైట్ నెక్లెస్ అండి. మరి మోజనైట్ ఎక్కువగా లేకుండా కొంచెం ఇలా పెండెంట్స్ లాగా వచ్చేసి ఎంత బాగుందో చూడండి. సిమిలర్ డిజైన్ 2 ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి జుమ్కా విత్ ఎలిఫెంట్ డిజైన్లో ఈ నెక్లెస్ రీస్టాక్ అయింది. చాలాసార్లు పెట్టానండి, మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. మంచి రివ్యూస్ అయితే తీసుకున్నాము. బ్యాంగిల్స్ మోడల్ చూపించండి అని అడుగుతున్నారనమాట. సో 700లో అండ్ ఇంకా 899లో ఒక 2 బ్యాంగిల్స్ అండ్ గంగా జమున పాలిష్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో బ్యాంగిల్స్ వచ్చేసి సైజెస్ చెప్పేటప్పుడు కొంచెం మనకు ఎగ్జాక్ట్ సైజెస్ మట్టి బ్యాంగిల్స్ లాగా రావట్లేదు. మేము మీరు ఏ సైజ్ అయితే చెప్పారో అదే సైజు పంపిస్తాము. సో బెస్ట్ ఏంటంటే కనుక మీరు మీ బ్యాంగిల్ సైజు మీకు సరిపోయే correct bangle size scale measurement, correct scale measurement కనుక చూపెడితే మేము మా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని స్కేల్ మెజర్మెంట్ చేసి చూసుకొని ఓకే మన ఆర్డర్ పెట్టిన వాళ్ళకి ఇది వచ్చేస్తుంది అని అలా మేము టాలీ చేసి మీకు సరిపోయే బ్యాంగిల్ అనేది మేము పంపిస్తాం మ్యామ్. సో బాక్సెస్ మీద ఏంటంటే చెప్పాను కదా, 24 అన్నవి 23నే వస్తున్నాయి, 26 అన్నవి 25నే వస్తున్నాయి, ఇలా ఉంటున్నాయి. కొన్ని బ్యాంగిల్స్ కరెక్ట్గా వస్తున్నాయి మళ్ళీ. సో ఇది వచ్చేసి కాసులో చంపస్వరాలు మ్యామ్, జస్ట్ 999 3D నక్షీలో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి 4 హెడ్ సెట్, ఎంత బాగుందో చూడండి. రియల్గా గోల్డ్ అంటే నమ్మేస్తారు కదా, అంత బాగుంది, చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి గుట్టపూసల హారము విత్ కెంపు కాంబినేషన్తో.
ఎంత యూనిక్గా ఉంది చూడండి డిజైన్. ఇందులో లాంగ్ కూడా ఉంది, షార్ట్ కూడా ఉంది మ్యామ్. షార్ట్ వచ్చేసి మనకు 1550 అయితే పడుతుంది అనమాట. ఇయరింగ్స్ కూడా బ్రాడ్గా ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి బెస్ట్ చోకర్, నాకైతే చాలా యూనిక్గా అనిపించింది. డిజైన్ కూడా సింపుల్గా చాలా బాగుందన్నమాట. అండ్ మీకు డైమండ్లో కూడా బంగిల్స్ చూపిస్తాను కదా, ఇది రీస్టాక్ అయ్యాయి. దీని రివ్యూస్ అయితే మన కస్టమర్స్ ఒక్కొక్కరు నచ్చిన వాళ్ళు 4 4 పీసెస్ అలా ఆర్డర్స్ అయితే పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా చాలామంది ఆర్డర్ పెట్టారు. కాకపోతే మళ్ళీ అడిగారు, మళ్ళీ చాలా రోజులు అయ్యింది స్టాక్ వచ్చి, సోల్డ్ అవుట్ అయ్యి చాలా రోజులు అయింది, మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కాపీ డిజైన్ బ్రైడల్ అండి. సో బ్రైడల్ లాగా తీసుకోవచ్చు, సపరేట్గా సింగిల్గా హారం కావాలంటే హారం, నెక్లెస్ కావాలంటే నెక్లెస్ తీసుకోవచ్చు. కెంపులు హ్యాంగింగ్ టైపు జుమ్కాస్ అంటే చాలా బాగున్నాయి. సో మాంగ్ టీకాస్ సింపుల్గా చాలా బాగుంటాయి. లెహంగాస్ పైనకి చాలా బాగుంటాయి. జస్ట్ 599 రూపీస్ మాత్రమే మ్యామ్. అండ్ ఇంకా స్పెషల్ హ్యాండ్మేడ్ కలెక్షన్ అయితే చూపేస్తాను, జైపూర్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్మేడ్ మంచి డిజైనర్ పీసెస్ అండి. మనకి కావాలంటే కూడా మన లోకల్లో దొరకవన్నమాట. సో అలాంటి డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. మన కంప్లీట్ మోజానైట్ కుందన్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. అండ్ నా ఫేవరెట్ ఇది. ఈ డిజైన్ ఎంత బాగుందంటే రియల్గా గోల్డ్ అండ్ రియల్గా గోల్డ్ మ్యామ్. ఇది గోల్డ్ డిజైన్ కూడా చూపిస్తాను. ఇది రీస్టాక్ అయింది, లాస్ట్ టైం ఒకసారి పెట్టాను. సో ఇది గోల్డ్ అనమాట. సో దీన్ని కాపీ చేసి మేక్ చేసింది, చాలా బాగుంది కదా. అంటే అచ్చం రాకపోయినా కొంచెం సిమిలర్గా అయితే వచ్చేసింది డిజైను. అండ్ ఇంకోటి ఇవి కూడా హ్యాండ్మేడ్ మ్యామ్, మొత్తం జైపూర్ కలెక్షన్స్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇవి ఇలాగే ఉంటాయి మ్యామ్, లైఫ్ టైం పాలిష్ ఇలాగే ఉంటుంది. ఇందులో మనకి పాలిష్ పోవడం, తగ్గడం ఇలాంటివి ఏమీ ఉండవు. మంచి యాంటిక్ గోల్డ్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. So best polish, best designer, అందుకే మనకు ప్రైస్ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అన్నమాట. సో మోజనైట్ పెండెంట్ సెట్ అండి, మీకు బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది with ear rings. And ear rings కూడా మీకు వెయిట్ ఉంటాయేమో మోజనైట్వి కదా అని అనుకోవద్దు. నార్మల్ మీడియం సైజ్ అయితే ఉన్నాయి. బట్ వెయిట్ ఉన్నా కూడా మీకు సపోర్టింగ్ క్లిప్ రావడం వల్ల మీ ఇయర్ పైన ఎక్కువగా వెయిట్ అనేది పడదు, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి అంకట్ హారం. లాస్ట్ టైం మనం ఇందులో షార్ట్ నెక్లెస్ కూడా పెట్టాము. నెక్లెస్ కూడా ఉండాలి, మరి ఉందో లేదు అనేది 100% చెప్పలేను కానీ బట్ ఇందులో స్మాల్ కూడా ఉండాలి. అండ్ ఇది వచ్చేసి necklace, ruby with emerald కాంబినేషన్తో నెక్లెస్. ఇది కూడా నాకు రియల్గా గోల్డ్ నెక్లెస్ వేర్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది, అంత బాగుంది. లుక్ కూడా కాదు, వేర్ చేసిన అలాగే ఉంది. ఎమరాల్డ్స్లో అమ్మవారి నెక్లెస్ అనమాట, అమ్మవారి డిజైన్ నెక్లెస్. అండ్ ఇంకోటి వచ్చేసి వితౌట్ గాడ్ మోటివ్ చూడండి, ఈ నెక్లెస్ కూడా సింపుల్గా చాలా బాగుంది. థ్రెడ్ నెక్లెస్లు అండి. థ్రెడ్ నెక్లెస్ కెంపు పెండెంట్స్తో వచ్చేసింది. మీకు ఇంకా మోడల్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ప్రీవియస్ వీడియో రీసెంట్గా 2 డేస్ బ్యాక్ ఒకటి అప్లోడ్ చేశాను. అందులో ఎన్ని నెక్లెస్ కావాలంటే అన్నీ ఉన్నాయి మీకు. అండ్ ఇంకొకటి నక్షిని సింపుల్ నెక్లెస్ చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి నాను స్టైల్లో కెంపు నెక్లెస్ అండి. అండ్ ఇంకోటి వచ్చేసి నాను స్టైల్లోనే అమ్మవారి పెండెంటు, దీనిపైనకి జుమ్కాస్ హైలైట్ అని చెప్పాలి. చాలా బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది టెంపుల్స్కి. అండ్ ఇళ్ళలో ఇలా పూజ ఇలాంటివి ఉంటాయి కదా, సో సత్యనారాయణ వ్రతం అని ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి కెంపు నెక్లెస్ కూడా చూసేసారు. అండ్ ఇది వచ్చేసి 3D necklace ma'am, gold copy design. ఇందులో లాంగ్ కూడా ఉంది మ్యామ్. క్లియర్ పిక్ కూడా మీరు చూసుకోండి ఎంత బాగుందో, రియల్గా గోల్డ్ ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో మన కలెక్షన్ అన్నీ కూడా 99% గోల్డ్ లాగానే ఉంటాయి. విక్టోరియన్లో విక్టోరియన్ పాలిషెస్ అనేవి సమ్టైమ్ మనకు విక్టోరియన్ ఉంటుంది వీడియోలో పెట్టేవి అన్నీ అంటే అన్నీ అలాగే ఉంటాయి అని కాదు. గోల్డ్లో కూడా మనం విక్టోరియన్ పాలిషెస్ వస్తూ ఉంటాయి. సో అదొకటి. చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు విక్టోరియన్ పాలిష్కి గోల్డ్ పాలిష్కి, అందుకోసం చెప్తున్నాను. అండ్ ఇది కూడా న్యూ లాంచ్ మ్యామ్. అండ్ ఇది కూడా న్యూ లాంచ్, చాలా బాగుంది కదా, చాంద్ బాల్ డిజైన్ ఇది. And without animal design, sorry without god motif వస్తుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి కోరల్ నెక్లెస్, ఇందులో బీడ్స్ హ్యాంగింగ్స్తో కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది మ్యామ్. సో ఇది కూడా మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది. అండ్ ఇది కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. మంచి unique neck designs ma'am, చాలా బాగుంటాయి. అండ్ రాబోయే ఫెస్టివల్ ఇంకా ప్రైజెస్ అనేవి మీకు పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ సేమ్ డిజైన్స్ దొరుకుతాయి లేదా అనేది కూడా డౌటే. నచ్చితే కనుక లేట్ చేయొద్దు, మంచి ప్లాన్ చేసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోండి. సో మీకు ఏది మీ శారీ మీదకి అండ్ ఏది బాగుంటుంది అనేది చూసుకొని చేసుకోండి. బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ప్రైజెస్ పెంచే ఛాన్స్ ఉంటుంది. మాకు మ్యానుఫ్యాక్చరే పెంచే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఎంత బాగుందో చూడండి. ఇది రీస్టాక్ అండి, న్యూ డిజైన్ ఏం కాదు. ఇది చూసే ఉంటారు ప్రీవియస్లో, ఒక డైమండ్ నెక్లెస్ ఫినిషింగ్ వచ్చేసింది, వేర్ చేసిన ఫీలింగ్ కూడా వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్లో సింపుల్ నెక్ సెట్ చాలా బాగుంది. అండ్ ఈ నెక్లెస్ చూసే ఉంటారు, లాస్ట్ టైం నేను వైట్ బ్లాక్ ఇందులో పెట్టాను, ఈసారి మనకు లావెండర్లో వచ్చింది. చైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. అండ్ చంద్రహారం చోకర్ అండి ఇది. సో చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది. ఫింగరింగ్ స్టడ్స్ చోకర్ వచ్చేస్తాయి. Black beads with ear rings అండి. వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి డైలీ వేర్ పర్పస్కి. ఇవి రీస్టాక్ అయ్యాయి. కాకపోతే అంతకుముందు పెట్టినప్పుడు వన్ డేలో సోల్డ్ అవుట్ అయ్యాయి అనమాట. అండ్ సింపుల్ జుమ్కాస్ అండి. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కింద గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వచ్చేసి చాలా బాగుంది ఇది కూడా. అండ్ కుందన్లో 4 హెడ్ సెట్స్ అయితే చూద్దాం రండి. ఇందులో చూడండి, ఆనిక్స్ వచ్చేసి బీడ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ 3D నక్షిలో నెక్లెస్ అనమాట. చూడండి ఎంత బాగుంది, వితౌట్ గాడ్ మోటివ్ మ్యామ్, చాలా బాగుంది. అండ్ చంపస్వరాలు రీస్టాక్ అయినవి ఇవి. జస్ట్ 899. సింపుల్గా ఎంత బాగున్నాయి చూడండి. ఇన్ని చూపించి చంపస్వరాలు చూపించాను, నెక్లెస్లు చూపాను, మాంగ్ టీకాస్ చూపించకపోతే బాగుండదు కదా. అండ్ మాంగ్ టీకాస్ కూడా రియల్ గోల్డ్ లుక్లో తీసుకొచ్చేసాను అనమాట. ఇవన్నీ కూడా micro and 1 gram gold polish కంటే బెస్ట్ పాలిష్ ఉంటుంది మనకు, వాటికంటే మంచి క్వాలిటీవి మ్యామ్. అండ్ ఇంకోటి వచ్చేసి పులిగోరు పెండెంట్ అనమాట. దీనిపైన ఏదో బర్డ్ డిజైన్ ఉంది మ్యామ్, నాకు కూడా అర్థం కావట్లేదు, మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి. ఆ బర్డ్ ఇది ఏంట నేమ్ ఏంటనేది గుర్తు రావట్లేదు. కోరల్ స్టడ్స్ కొంచెం బిగ్గే ఉంటాయి మ్యామ్, మీరు పిక్లో చూసేదానికంటే కొంచెం బిగ్గే ఉంటాయి. And pearl designer studs diamond finishing ఉంటుంది. వేర్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇందులో 2 మోడల్స్ అయితే ఉన్నాయి. 2 మోడల్స్ కూడా మీకు జస్ట్ 599 రూపీస్ మాత్రమే పడతాయి అన్నమాట. ఈచ్ వన్ అండి. ఈ మోడల్ అయినా ఫస్ట్ చూసే మోడల్ అయినా సేమే, డిటాచబుల్ ఏం కాదు, అటాచబులే ఉంటుంది. అంటే చేంజబుల్ అనుకుంటారు మళ్ళీ, అందుకోసం చెప్తున్నాను. చేంజబుల్ స్టడ్స్ అంటారు. అంటే ఇందులో మనకు చాలా రోజుల క్రితం చేంజబుల్ ఉండేవన్నమాట, ఇప్పుడు రావట్లేదు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది చూడండి, 2 స్టెప్స్ నెక్లెస్, అంటే మీకు మిడిల్ లెంత్ లాగా నెక్లెస్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. విత్ మాంగ్ టీకా కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. And gold ball with Ganesh ji లాకెట్తో make చేసింది. లాస్ట్ టైం నేను ఇది ఇందులో ఓన్లీ పెండెంట్ పెట్టాను, మీకు ఐడియా ఉందో లేదో. ఇక్కడ కూడా మీరు పెండెంట్ వరకు తీసుకున్నా తీసుకోవచ్చు, విత్ గోల్డ్ బాల్ చైన్తో తీసుకున్నా తీసుకోవచ్చు. సో ఓన్లీ పెండెంట్ వచ్చేసి 950 రూపీస్, చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి పెండెంట్స్తో వేరే మేకింగ్స్ కూడా ప్రీవియస్ వీడియోలో చాలానే చూపించాను. అండ్ రండి డైమండ్ రెప్లికా చైన్ అయితే నెక్లెస్ అయితే చూద్దాము. సో ఎప్పుడు పెట్టినా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందన్నమాట డైమండ్ ఫినిషింగ్లో. ఈసారి నేను ఇందులో కూడా గోల్డ్ పాలిష్లో తీసుకొచ్చాను, సిల్వర్ పాలిష్లో తీసుకొచ్చాను. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, సూపర్ సూపర్ సూపర్. ఇందులో సిల్వర్ ఉంది మ్యామ్, గోల్డ్ ఉంది మ్యామ్. మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు ఏ పాలిష్ అనేది క్లియర్గా నాకు మెన్షన్ చేయండి. అండ్ ఇంకొకటి ఇందులో కూడా సేమ్ సిల్వర్ పాలిష్లో ఉంది, గోల్డ్ పాలిష్లో కూడా ఉంది. మీకు ఏ పాలిష్లో కావాలనేది మీరు అవైలబిలిటీ చెప్పేటప్పుడే, అడిగేటప్పుడే ఒకసారి మెన్షన్ చేయండి, మేము చెక్ చేయడానికి ఈజీగా అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా.
అండ్ ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ డైమండ్ విత్ పర్ల్ డిజైన్లో ఇయర్ రింగ్స్ అండి. బ్యాక్ పుష్ బ్యాకే ఉంటాయి, చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి. కొంచెం బిగ్ సైజ్ కూడా ఉంటాయి. వంకీ అండి, ఈ వంకీ రీస్టాక్ అయింది రీసెంట్గానే. ఎవరో అడిగితే సోల్డ్ అవుట్ అని చెప్పాను. సో వీడియో చూస్తారనుకుంటున్నాను. పర్సనల్గా సెండ్ చేయడం నాకు గుర్తులేదు, అందుకోసం ఇలా చెప్పెట్టాను. Moissanite with carving ear rings అండి, కార్వింగ్ స్టోన్ వస్తుందన్నమాట. గంగా జమున పాలిష్లో సింపుల్ నెక్ సెట్. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కాస్ట్ జస్ట్ 1180 రూపీస్ మాత్రమే పడుతుంది. సో చాలా చాలా బాగుంది చూడండి. ఇందులో మీకు కలర్స్ వచ్చేసి I think మొత్తం ఒక 7 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో 7 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీడియో కూడా చూసేయండి క్లారిటీగా. చూసారు కదా, గోల్డ్ వేర్ చేసినట్టు గోల్డ్ కమ్ డైమండ్ లా ఉంటుంది. ఈ స్టడ్స్ అండి, ఈ పేర్ వచ్చేసి మనకు 560 పడుతుంది. కార్వింగ్ స్టోన్ విత్ కుందన్ అనమాట. Coral bangles just 1190 rupees pair వచ్చేసి. సైజెస్ 24 నుంచి 28 వరకు మాత్రమే ఉన్నాయనుకుంటాను. ఎన్ని సైజెస్ ఉన్నాయనేది నేను మెన్షన్ చేస్తాను. క్యూట్గా డైమండ్ రెప్లికా స్టడ్స్ అండి, చాలా బాగున్నాయి. బ్యాక్ మాత్రం పుషే ఉంటుంది, చాలా బాగుంది. అండ్ ఇంకోటి వచ్చేసి నవరత్నాల్లో పోల్కి విత్ పర్ల్ డిజైన్ కాంబినేషన్తో సింపుల్ నెక్లెస్ చాలా బాగుంది. దీనిపైన ear rings screw type ear rings చిన్నగా వచ్చేసాయి అనమాట. మల్టీ కలర్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఎలాంటి శారీ మీదకి డ్రెస్సెస్ మీదకైనా మ్యాచింగ్ అయిపోతుంది. సింపుల్ మ్యాంగో కెంపు నెక్లెస్ అండి, చూడండి అమ్మవారి డిజైన్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి చైను, బ్యూటిఫుల్ బీడ్స్ నెక్లెస్ అనమాట. దీనికి స్టడ్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. అంటే దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. బట్ ఇంకా దీనికి చిన్న స్టడ్స్ కూడా ఫ్రీగా అయితే పెట్టామన్నమాట. ఇది ఆఫర్ ప్రైజు. సో ఇది హారం నెక్లెస్ కొంటే స్టడ్స్, నెక్లెస్ సెట్ కొంటే స్టడ్స్ ఫ్రీ అనమాట. సో ఇలా మీకు ఇలా ఈ సైడ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, సో అక్కడైనా పెట్టుకోవచ్చు, నార్మల్గా కిడ్స్కైనా పెట్టవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ నెక్లెస్ అండి, చాలా బాగుంది. స్టోన్తో గోవిందనామాల డిజైన్తో అయితే ఉంటుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి చూడండి ఎంత బాగున్నాయో. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. I hope video నచ్చింది అనుకున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.